హాయ్ అండి, ఈరోజు thotakura egg fry చేసుకుందాము. అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను 2 తీసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఒక 2 నిమిషాలు ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే ఒక రెమ్మ కరివేపాకు, పావు స్పూన్ జీలకర్ర, 5-6 చిన్నుల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో దోరగా వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలకి ఉల్లిపాయలు అన్నీ దోరగా వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరను బాగా కడిగి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు తోటకూర అంతా వేసుకొని ఒక నిమిషం బాగా తాలింపు అంతా తోటకూరకు పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషం బాగా కలుపుకున్న తర్వాత అర స్పూన్ ఉప్పు, పావు స్పూను పసుపు కూడా వేసుకొని ఉప్పు పసుపు తోటకూరకు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ తోటకూర అంతా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఒక గుడ్డును పగలగొట్టుకొని వేసుకోవాలి. అలాగా 3 గుడ్లను వేసుకోవాలి. ఇలా ఈ 3 ఎగ్స్ వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మొత్తము బాగా కలుపుకోవాలి. పొడి పొడిగా అయ్యే వరకు తోటకూర ఎగ్ బాగా కలిసి పొడి పొడిగా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఎగ్ మొత్తం బాగా వేగిన తర్వాత అర స్పూన్ కారం కూడా వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిలో జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా thotakura egg fry ready. ఇది అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.